హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నేను వీడియో తీస్తున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో తీసిన అందరికీ ఉపయోగపడే వీడియో తీస్తున్నాను. వీడియో చూసి పూర్తిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే వీడియో చేస్తున్నా. అదేంటంటే చూద్దారండి.
ముందుగా అయితే ఈ కవర్లు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవైతే ఒక్కొక్క కవరు ఒక్కొక్క రకం మిరపకాయలండి. ఇవైతే బుడ్డ మిరపకాయలు, ఇవైతే నాటు మిరపకాయలు, ఇవి మామూలు మిరపకాయలండి.
ఇప్పుడైతే మనం మిరప్పొడి ఆడిపోతున్నామండి. మిరప్పొడి అనగానే మామూలే కదా అనుకోవచ్చు, అలా కాదు. చిన్న చిన్న టిప్పులతో చాలా టేస్టీగా మిరప్పొడి ఆడిపోతున్నాను. అది కూడా ఒక మిరపకాయలతో కాదండి. ఇదిగోండి, ఇవి మూడు రకాల మిరపకాయలు. మూడు రకాలే కాదు, మనకి మిరప్పొడి ఆడించుకునే కాయల్లో మనకి ఎన్ని రకాలు దొరికినా అన్ని కొలతలు లేకుండా కొంచెం కొంచెంగా తీసుకొని మనం కొలత పెట్టుకొని ఆడించుకోవచ్చు. ఇవి నా అయితే రెండు కేజీలు మిరపకాయలండి. రెండు కేజీలకి పావు కేజీ ధనియాలు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం బాగా ఎండబెట్టి,
నేను రెండు కేజీలు మిరపకాయలు తీసుకున్నాను కదా, అవి మూడు మిరపకాయలు కలిసి రెండు కేజీలు అండి. అవి టిప్ చెప్తా అన్నాను కదండి. మామూలుగా అయితే ఒకే రకం మిరపకాయలతో మనం రకరకాలుగా వేసి ఆడిస్తూ ఉంటాము, ఆవాలు, మెంతులు, ధనియాలు అన్నీ. అలా కాకుండా ఈ మూడు రకాలుగా ఆడిస్తే ఏమి వేయబడలేదండి. టేస్ట్ ఏమైపోయినా కానీ చాలా బాగుంటుందండి. ధనియాలు కూడా వీటితో పాటే ఎండబెట్టేసాను పక్కన.
ఇదిగోండి, మన మిరపకాయలు అయితే ఎండిపోయి పైన తెచ్చేసాను. చూడండి ఎలా ఎండాయో, గలగల అంటున్నాయి కదా. ఇలా ఎండితేనే మనకు మిరప్పొడి స్టాక్ ఉంటుంది. ఎండ ఉన్నప్పుడే బాగా ఎండబెట్టుకోవాలి. ఒకరోజు ఎండలేదంటే రెండో రోజు కూడా బాగా ఎండబెట్టుకొని మిరప్పొడి ఆడించుకోవాలి. మనం తొడియాలు మన ఇష్టం అండి, తీసుకోవచ్చు లేకపోతే లేదు. నేనైతే తీసేస్తాను ప్రతిసారి. ధనియాలు కూడా బాగా ఎండిపోయినాయండి. చూడండి ఎంత బాగా ఎండాయో. కొంచెం లైట్గా వేగించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. వేగించుకోకపోయినా బాగుంటుంది, కొంచెం వేగించుకుంటే బాగుంటుంది. వేగించి ఇవి మొత్తాన్ని మిల్లులో పిండి పట్టించేస్తానండి మిరప్పొడి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మూడు రకాలతో మూడు మూడు రకాల మిరపకాయలతో మిరప్పొడి తయారు చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మన మిరప్పొడి అయితే మిల్లు పట్టించేసాను. ఎంత మెత్తగా ఎంత కలర్గా ఉందో చూడండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మూడు రకాల మిరపకాయలతో ధనియాలతో పట్టించిన మిరప్పొడి అండి ఇది. చాలా బాగుంటుంది. మనం ఊరగాయలు మాత్రం వేయకూడదు, ఎందుకంటే మనం ధనియాలు వేస్తున్నాం కాబట్టి. మనం ఆ మూడు రకాల మిరప్పొడి ఆడించుకోవచ్చు మిరపకాయలతో, కానీ ధనియాలు వేసి ఆడించకూడదు ఊరగాయకైతే. అది కూడా తప్పకుండా ఆ మిరప్పొడి కూడా చూపిస్తాను మీకు, ఊరగాయ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ మిరప్పొడి అయితే తయారు చేసానండి ఇది కూరలోకి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.